ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము ayodhyakanda మూడవ సర్గ. మహారాజు ఆజ్ఞ మేరకు వశిష్ఠుడు సుమంత్రాదులను ఆదేశించుట, దశరథుడు శ్రీరామునకు సూచనలను ఇచ్చుట. ఆ సదస్సులందరూ అంజలి ఘటించి వేడుకొనగా దశరథ మహారాజు వారి ప్రార్థనను ఆలకించి వారికి ప్రియమైన హితకరమైన వచనములను ఇట్లు పలికెను. ఆహా, నా భాగ్యమే భాగ్యము! ప్రియమైన నా జ్యేష్ఠ కుమారుని యువరాజుగా మీరు కోరుకొనుట నాకు మిగుల ఆనందదాయకము అని పలికి తనను అభ్యర్థించుచున్న ఆ బ్రాహ్మణులను మధుర వచనములచే సన్మానించి సదస్సుల సమక్షమున వశిష్ఠ వామదేవాది గురువులతో ఇట్లు వచించెను. చెట్లు చిగుర్చి పూలతో నిండి ఉండుటచే ఈ చైత్రమాసం మనోహరమై సర్వసుఖావహముగా ఉన్నది. కనుక ఈ సమయము శ్రీరాముని యువరాజ పట్టాభిషేకమునకు మిక్కిలి అనువైనది. అందువలన తగిన ఏర్పాట్లను పూర్తి కావింపుడు. రాజు ఈ వాక్యములను పలికిన పిమ్మట జనుల జయజయధ్వనులు మిన్నుముట్టెను. క్రమముగా ఆ కోలాహలము సద్దుమణిగిన పిమ్మట దశరథ మహారాజు వశిష్ఠ మహర్షితో ఇట్లనెను: ఓ బ్రహ్మర్షి, శ్రీరాముని యువరాజ పట్టాభిషేకమునకై నిర్వహింపవలసిన పనులన్నీ గూర్చియు సిద్ధపరచవలసిన సంభారములను గూర్చియు నేడే ఆజ్ఞాపింపుడు. బ్రాహ్మణోత్తముడైన వశిష్ఠుడు దశరథుని పలుకులను విని రాజుగారి సమక్షమున అంజలి ఘటించి నిలబడి ఉన్న సుమంత్రాది సచివులను ఉన్నతాధికారులను ఇట్లు ఆదేశించెను. బంగారము వెండి మొదలగు వానిని, వివిధములగు రత్నములను, పూజా ద్రవ్యములను, వడ్లు పెసలు మొదలగు ధాన్యములను, తెల్లని పూలమాలలను, పేలాలను, వేర్వేరు పాత్రలలో తేనెలను, నేతులను, తెల్లనివి అంచులు గలవైన నూతన వస్త్రములను, రథమును, వివిధ ఆయుధములను, చతురంగ బలములను, శుభలక్షణముల గల భద్రగజమును, వింజామరలను, ధ్వజమును, శ్వేతఛత్రమును, అగ్నిజ్వాలల వలె తళతళలాడుచున్న 100 బంగారు కలశములను, బంగారు తొడుగు కొమ్ములు గల వృషభమును, పూర్తి వ్యాఘ్ర చర్మమును రాజుగారి అగ్నికార్య గృహ సమీపమున రేపటి ప్రాతకాలమునకు చేర్చుడు. ఇంకను అవసరమగు గంధ పుష్పాది వస్తువులను అన్నింటినీ అక్కడ సిద్ధపరచుడు. సమస్త రాజగృహముల ద్వారములను, నగరమునందలి సర్వగృహముల వాకిళ్లను ఘుమఘుమలాడు చందన గంధములతో, పూతలతో, చక్కని పూల మాలలతో అలంకరింపుడు. వాటికి సువాసనలు వెదజల్లు ధూపములను వేయుడు. వేల కొలది బ్రాహ్మణోత్తములకు సరిపోవునంతగా గడ్డ పెరుగుతో కూడిన దద్దోజనములను, చక్కని పాలతో సిద్ధమైన పాయసాన్నములను, ప్రశస్తములైన ఆహార పదార్థములను సిద్ధమనర్పుడు. రేపు ప్రాతకాలముననే బ్రాహ్మణోత్తములను మృష్టాన్నములతో సత్కరించి వారికి సమృద్ధిగా నెయ్యి, పెరుగు, పేలాలు, దక్షిణలు సమర్పింపుడు. రేపు సూర్యోదయ సమయమున స్వస్తివచనములు జరుగువలెను. కనుక బ్రాహ్మణులను అందరినీ ఆహ్వానింపుడు. వారికి సముచితములైన ఆసనములను ఏర్పాటు చేయుడు. నగరమునందలి ప్రతి గృహముపై పతాకములను ఎగురవేయవలెను. రాజమార్గమున కల్లాపి చల్లవలెను.
తాళాది వాద్యముల యందు కుశలురైన నటులందరూ చక్కగా అలంకరించుకొనిన వారకాంతలెల్లరను రాజభవనమునందలి రెండవ కక్షయందు చేరి ఉండవలెను. దేవాలయముల యందును వీధుల కూడళ్ల యందును దేవతలను సేవించుటకై అన్నములను, మోదకములను, నైవేద్య పదార్థములను, పుష్పమాలలను, దక్షిణలను వేర్వేరుగా సిద్ధముగా నుంచవలెను. యోధులెల్లరను పరిశుభ్రమైన వస్త్రములను ధరించి నడుముల యందు పెద్ద పెద్ద ఖడ్గములను దాల్చి రామాభిషేక రూపమైన అభ్యుదయ సమయమున మహారాజు గారి భవన ప్రాంగణమునందు నిలిచి ఉండవలెను. చక్కని నియమనిష్టాపరులైన వశిష్ఠ వామదేవులు ఈ విధముగా రాజభవనమునందు పురోహితులు ఆచరించవలసిన కార్యములను ఆదేశించిరి. రాజుగారి ఆమోదముతో దాసదాసీజనులను అచ్చటికి రప్పించిరి. తాము ఆదేశించిన పనులన్నీ నెరవేరిన కారణముగా వశిష్ఠ వామదేవులు మిక్కిలి హర్షపులకితులై రాజుగారి కడకు చేరి, ఓ రాజా, మీ ఆనతిని అనుసరించి పనులన్నీయును పూర్తి చేయబడినవి అని పలికిరి. అంతటా మిక్కిలి సంతుష్టుడై ఉన్న దశరథుడు సుమంత్రునితో సకల విద్యల్లో సుశిక్షితుడై ఉన్న శ్రీరాముని ఇచ్చటికి వెంటనే తోడ్కొని రమ్ము అని పలికెను. పిమ్మట సుమంత్రుడు అట్లే అని పలికి రాజాజ్ఞను అనుసరించి రథికులలో మేటి అయిన శ్రీరాముని రథముపై ఆ సభాభవనం కడకు తీసుకుని వచ్చెను. ఇంత లోపల నాలుగు దిక్కులకు సంబంధించిన సామంతరాజులు, మ్లేచ్ఛ ప్రభువులు, వనములకును పర్వత ప్రాంతములకును చెందిన వారందరూ అయోధ్యకు విచ్చేసిరి. పిదప వారు సభలో ఆసీనులై దేవతలు దేవేంద్రుని వలె ఆ దశరథునితో సేవలందిరి. ఆ సామంతాదుల మధ్య రాజర్షి అయిన దశరథుడు దేవతల మధ్య దేవేంద్రుని వలె విరాజిల్లుచుండెను. రథముపై వచ్చుచున్న తన కుమారుని అతడు ఆ రాజభవనం నుండియే చూసెను. శ్రీరాముడు శౌర్య పరాక్రమంలో గంధర్వ రాజతుల్యుడు, లోకమునందు పౌరుషమున అద్వితీయుడు, దీర్ఘబాహువు, గొప్ప బల సంపన్నుడు, మదపుటేనుగు వలె గంభీర గమనుడు, చంద్రుని వలె మనోహరమైన ముఖ సౌందర్యము గలవాడు, చూడముచ్చటైన అందచందములు గలవాడు, రూప సౌభాగ్యము చేతను ఔదార్యాది గుణములను బట్టియు సర్వప్రాణుల దృష్టిని ఆకర్షించుచు వారి చిత్తములను అపహరించువాడు, ఎండబాధను గురైన వారికి మేఘము వల్లే ప్రజలకు ఆహ్లాదమును గూర్చువాడు. అట్టి శ్రీరాముడు తన కడకు వచ్చుచుండగా తండ్రియగు దశరథుడు ఆయనను అదే పనిగా రెప్పలార్పక ఎంతగానో చూచుచున్నంత తనివి తీరకపోయెను. సుమంత్రుడు చేయూతనిచ్చి శ్రీరాముని ఆ మహారథము నుండి దింపెను. పిదప తండ్రి కడకు వెళ్ళుచున్న శ్రీరాముని వెంట అతడు ప్రాంజలియై నడిచెను. అట్లు సుమంత్రునితో కూడి నరశ్రేష్ఠుడైన ఆ శ్రీరాముడు దశరథ మహారాజును దర్శించుటకై కైలాస శిఖర సదృశ్యమైన రాజప్రాసాదమును అడుగిడెను. పిమ్మట రాఘవుడు అంజలి ఘటించి తండ్రి సమీపమునకు చేరి వినమ్రుడై, రామవర్మనైన నేను మీకు నమస్కరించుచున్నాను అని పలుకుచు తండ్రియైన దశరథునకు పాదాభివందనము ఆచరించెను.
అంతట దశరథుడు పక్కనే అంజలి ఘటించి నమస్కరించుచున్న తన ప్రియ పుత్రుడగు శ్రీరాముని చూసి అతనిని తన దగ్గరకు తీసుకుని మిక్కిలి ప్రేమతో అక్కున చేర్చుకొనెను. పిమ్మట ఆ మహారాజు ఉన్నతమై మనోహరమై మణులు పొదిగిన శ్రేష్టమైన బంగారు సింహాసనము మీద శ్రీరాముని ఆసీనుని గావించెను. ఆ శ్రేష్టమైన ఆసనమును అలంకరించి రాఘవుడు తన కాంతిచే ప్రభాత సమయమున స్వచ్ఛమైన సూర్యుడు సావర్ణి మేరు పర్వతమును వలె దానిని భాసింపజేసెను. శ్రీరాముని దివ్య తేజస్సులచే ఆ సభా ప్రదేశమంతయు శరత్కాలమునందు చంద్రకాంతులచే గ్రహ నక్షత్రములతో కూడిన నిర్మలాకాశము వలె విరాజిల్లెను. చక్కగా అలంకరించుకొనిన జనులు అద్దములో తమను ప్రతిబింబములను చూసుకుని మిక్కిలి ఆనందించినట్లు అచ్చుగుద్దినట్టు తన వల్లనే నున్న ప్రియపుత్రుడైన రాముని చూసి దశరథుడు ఎంతగానో మురిసిపోయెను. శ్రీరాముని వంటి మహాపురుషునకు తండ్రి అయిన దశరథుడు పుత్రవంతులలో మేటి. ఆ రాజు తన సుతుని రామా అని సంబోధించి చిరునవ్వును చిందించుతూ కశ్యప మహర్షి దేవేంద్రునితో వలె ఇట్లు వచించెను. ఓ రామా, మీ అమ్మ అన్ని విధములుగా నాకు తగిన అర్ధాంగి, పట్టమహిషి. ఆమె గుణగణములను అందచందములను పుణికిపుచ్చుకొని ఆమె చల్లని కడుపున పుట్టిన నీవు సర్వవిధములుగా ఆమెకు తగిన తనూజుడవు, నాకు ప్రియపుత్రుడవు. నీ సుగుణముల ద్వారా ఈ ప్రజలందరికీ నీవు రంజింపజేసితివి. కనుక పుష్యమి నక్షత్రము నాడు చంద్రుడు పుష్యమి నక్షత్రయుక్తుడై ఉండగా నీవు యువ పట్టాభిషిక్తుడవు కమ్ము. ఓ కుమార, నీవు సహజముగానే వినయ సంపన్నుడవు, మిక్కిలి సద్గుణ శోభితుడవు. నీవు అట్టి వాడివే అయినను నీ మీది వాత్సల్యముచే హితకరములైన వచనములను ఒకటి రెండుని నేను పలికెదను. నాయన, ఇంకనూ వినయవంతుడవు కమ్ము. ఎల్లప్పుడూ జితేంద్రుడివై మెలుగుము. కామము వల్ల గాని క్రోధము వల్ల గాని కలుగు వ్యసనములు త్యజించవలెను. పరోక్షముగా నీ రాజ్య విశేషములను ఇతర రాజ్యముల విషయములను తెలుసుకొని తగిన విధముగా వ్యవహరింపము. అట్లే ప్రత్యక్షముగా అనగా స్వయంగా ప్రజల నుండి తదితరుల నుండి వాస్తవములను ఎరింగి రాజ్యపాలన చేయుము. అమాత్యులను, సేనాపతులను, పురరక్షకులను, పురవాసులు, జానపదులు మొదలగు ప్రజలందరినీ రంజింపజేయుచో పరిపాలింపము. కోష్టాగారములను, ఆయుధాగారములను ధనధాన్యములతోనూ వివిధ ఆయుధములతోనూ నింపుచు సామంతులు మొదలగు సప్త ప్రకృతులకు అనురాగమును పంచి ఇచ్చుచు రాజ్యమును పాలించు రాజును చూసి సామంత్యాదులు అమృతమును పొందిన అమరుల వలె సంతోషింతురు. కనుక నీవును మనోనిగ్రహముతో ఇంతవరకును తెలిపిన రీతిగా రాజ్యపాలన చేయుము. ఆ శ్రీరామునకు ప్రియమిత్రులైన వారు యువరాజ పట్టాభిషేక విషయములను విని వెంటనే శీఘ్రముగా కౌసల్యాభవనమునకు చేరి ఆమెకు ఈ వార్తను తెలియజేసిరి. ఈ శుభవార్తలను కొని వచ్చిన శ్రీరాముని మిత్రులకు వనితారత్నమైన ఆ కౌసల్యాదేవి వెండి బంగార కానుకలను, గోవులను, వివిధములగు రత్నములను బహూకరించెను.
పిమ్మట రఘురాముడు తండ్రి అయిన దశరథ మహారాజునకు ప్రణమిల్లి రథమును అధిరోహించి మార్గమున ప్రజల నుండి గౌరవ సన్మానములను స్వీకరించుచు కాంతులతో ధగధగలాడుచున్న తన భవనమునకు చేరెను. ఆ నగరవాసులందరూ రాజుగారి మాటలను విని తమ చిరకాల వాంఛ నెరవేరబోచున్నది అని పరమానంద భరితులైరి. పిమ్మట రాజుగారి యొద్ద సెలవు గైకొని తమ తమ ఇళ్లకేగిరి. వారు మిక్కిలి హర్షోల్లాసములతో తమకిష్టమైన యువరాజ పట్టాభిషేకము నిర్విఘ్నముగా కొనసాగుటకై ఇష్టదేవతలను భక్తితో అర్చించిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి ayodhyakanda మూడవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.